Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొద్ది కాలంగా రాజకీయాల్లో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించారు Pawan Kalyan గారు. ముఖ్యంగా తాను పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీని సొంతం చేసుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు రకాల మంత్రిత్వ శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు Pawan Kalyan గారు. ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది ఆయన ముందుండి నడిపించి వాటిని తీరుస్తూ ఉన్నారు Pawan Kalyan. ఇలా ప్రజాప్రియ సేకరణలో ఆయన ముందుంటున్నారు. ప్రజలకు ఏం కావాలో అధికారుల చేత తెప్పించుకుని మరీ వారి సమస్యను విని క్షణాల్లోనే ఆ సమస్యను పరిష్కరించేస్తున్నారు. మరోవైపు చంద్రబాబు గారు కూడా Pawan Kalyan గారిని చాలాసార్లు పొగిడిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటిసారిగా మంత్రిగా చేస్తున్నా కూడా Pawan Kalyan గారు మంచి రాజకీయ నాయకుడిగా, మంచి లీడర్గా వ్యవహరిస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు పొగిడిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి స్పెషల్ గిఫ్ట్ని ఇచ్చారట. దీన్ని చూసి ఎమోషనల్ అట Pawan Kalyan గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూనే సినిమాలో నటించే అవకాశం ఎక్కువగా ఉన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా త్వరలోనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు ఆయన.